గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఓ పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్ గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్ గా ఉంది, నచ్చితేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న యాక్టివ్ వేర్ బ్రాండ్లను కస్టమర్లకు మరింత చేరువ చేసేందుకు టెక్నోస్పోర్ట్ ఆంధ్రప్రదేశ్ లో తొలి ఎక్స్క్లూజివ్ బ్రాండ్ అవుట్లెట్ ను విజయవాడలో ప్రారంభించారు. విజయవాడ నగరంలోని మొగల్రాజ్పురంలో పద్దెనిమిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఈ అవుట్లెట్ ను శనివారం పలువురు ప్రముఖులు ప్రారంభించారు. Senior manager V M merchandiser Monica, V M merchandiser data analyst Jyothi మాట్లాడుతూ విజయవాడ క్రీడారంగ స్ఫూర్తికి గుండె వంటిదని, ఇటువంటి నగరంలో క్రీడాకారులు ఫిట్నెస్ యాక్టివిటీస్ చేసే వారికి అవసరమైన బ్రాండెడ్ దుస్తులు, ఉపకరణాలు తమ అవుట్లెట్ లో అందుబాటులో ఉన్నాయని చెప్పారు.
Wait, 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 wait.
Ready madam.
కెమెరాలో కూడా అంత క్వాలిటీ రాదుగా.
మీకు ఇచ్చేయండి.
I don't.
అది క్యారీ బ్యాగ్ టీ బ్యాగ్లోనే అందులో వేసాల నాకు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది.
అన్నా మెయిన్ ఇది మనకు ఇంపార్టెంట్, ఇది అన్ని ఇంపార్టెంటేనా?
Joining us for the grand opening of Vijayawada store in Andhra Pradesh. My name is Jyoti and I'm leading Tech Visual Merchandising and Store Design for the brand. Along with me, we have Monica. She is data analyst in E V O department. Uh, we will be taking you through the store uh, journey and walkthrough. Uh, along with that, I will be uh, also talking about the brand and uh, uh, about the brand journey and what we believe in. So, yeah, Monica.
అందరికీ నమస్తే అండి. ఆ, నా పేరు మౌనిక. నేను డేటా అనలిస్ట్ లో టెక్నోస్పోర్ట్ లో వర్క్ చేస్తున్నాను. And thank you so much ఇక్కడ మీరు అందరూ వచ్చినందుకు. గ్రాండ్ ఓపెనింగ్ టెక్నోస్పోర్ట్ బ్రాండ్ తరఫున మేమందరం ఇక్కడ ఉన్నాం అండ్ మీరు అందరూ ఇక్కడ జాయిన్ అయినందుకు చాలా thank you. And మేము ఈరోజు లైక్ మేము ఇప్పుడు టెక్నోస్పోర్ట్ బ్రాండ్ అండ్ మా మైల్ స్టోన్స్ అండ్ మా బ్రాండ్ కోసం వచ్చే ఈ- మా బ్రాండ్ తరఫున వచ్చే వీడియోస్ కోసం తెలియజేయాలనుకుంటున్నాం. And and continue everything.
Uh, Technosport is one of the uh, one of the growing brand, activewear brand in India, fastest growing activewear brand in India. We have opened our fourteenth store as of now in Pan India, and this is uh, this is our first store in Vijayawada uh, in Andhra Pradesh. Um, we are also going to open a few more new stores uh, in uh, in the coming days uh, in Chennai, Ooty, Raipur, uh, and Gurugram. Uh, Technosport uh, is all about uh, in uh, all about um, activewear uh, manufa- activewear product. Uh,
So Technosport brand అనేది ఇండియాలోనే ఫాస్ట్ లీడింగ్ కంపెనీగా నిలుస్తుంది. అండ్ అప్కమింగ్ డేస్ లో it gonna be rocking and hundred percent products, like hundred Technosport తరఫున వచ్చే ప్రతి ప్రోడక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే జ- తయారు చేయబడుతుంది. ఇండియాలోనే తయారు చేయబడుతున్న కారణంగా ఇండియన్ లైఫ్ స్టైల్ కానీ, కల్చర్ కానీ, లేకపోతే climate.
We have done five kilometer uh, running marathon. We have done cycling event, uh, and the event was really exciting. Uh, the winner had cut the ribbon. So uh, I'll also explain about the offer what we are uh, running during the store launch. So you can see here that on two, two triple nine we are offering gym bag free. On three triple nine we are giving power bank free. On four triple nine we are giving boat, boat air dog free, and on triple uh, sorry um, double nine double nine we are giving safari trolley bag free. Uh, apart from this, our product price range start from two two double nine and ends till uh, ends at uh, three uh, two three triple nine. So everything is under three triple nine. I I, I will I believe that you know
First Gen Talent H R Conclave రెండు వేల ఇరవై ఐదు ప్రోగ్రామ్ ను Vikas College of Engineering and Technology నిర్వహించింది. ఈ సందర్భంగా కాలేజ్ డైరెక్టర్ కీర్తి, ప్రిన్సిపల్ పరమేశ్వర్, సిఎస్సి విద్యార్థులు దీపికా, చేతన, పవన్ కళ్యాణ్, వరుణ్ కుమార్ రెడ్డి, మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రోగ్రాం రెండు రోజుల నుంచి చాలా అద్భుతంగా జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ఎనిమిది రాష్ట్రాల నుండి I T, manufacturing, constructions, agriculture, health care హెచ్ఆర్లు రావడం జరిగిందని, స్టూడెంట్స్ ఎలాంటి ప్రిపేర్ స్కిల్స్ ఉంటే ఇండస్ట్రీస్ లో యాక్సెప్ట్ చేస్తారన్నారు. వివిధ రాష్ట్రాల నుండి టాప్ టెన్ ఎనిమిది మంది హెచ్ఆర్లు రావడం, ఇంటర్వ్యూలలో ఎలా మెలగాలో కొన్ని మెలకువలు చెప్పడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజీ స్టాఫ్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Hundred percent efforts, sir, and they have trained the students beyond the regular class hours. So give them a big round of applause for all our professors. And
Thank you, madam, for your uh, valuable uh, information given for our students. Day of uh, like so, so very much uh, thank you for your uh,
May I request Mister
thank you very much, sir, for giving insight about uh, the various aspects of H R in uh, rounds and interviews. So thank you very much for your uh, presence, sir.
May I request Baby Reddy sir, C S E C H O D.
Thank you, thank you very much, sir.
College of Engineering and Technology. Successfully, we had a two-day event, uh, which is First Gen Talent H R Conclave twenty twenty-five అన్న ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేసాము. సో దీనికి ఎయిట్ హెచ్ఆర్స్ వచ్చారు, all the way from Hyderabad, Pune నుంచి వచ్చారు, representing different industries: I T, consulting, manufacturing, construction, agriculture, sustainability, health care, fintech, ఇలా చాలా ఇండస్ట్రీస్ నుంచి హెచ్ఆర్స్ అందరూ రావడం జరిగింది. మెయిన్లీ స్టూడెంట్స్ కి ఎలా ప్రిపేర్ అయితే, ఎలాంటి స్కిల్ సెట్ ఉంటే అప్పుడు ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఇండస్ట్రీలో యాక్సెప్ట్ చేస్తారు అని క్లియర్ గా స్టూడెంట్స్ కి అర్థమయ్యేలాగా స్టూడెంట్స్ కున్న క్వశ్చన్స్ ని ఆన్సర్ చేయడానికి they travel all the way from these different places. Entire one full day spend చేసి వాళ్ళకున్న క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేశారు. వాళ్ళకున్న ఎక్స్పీరియన్సెస్, వాళ్ళ కొలీగ్స్ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళు ఇండస్ట్రీలో అందరూ కూడా ట్వంటీ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే. సో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ లో తెలుసుకుంది, చూసింది అన్ని కూడా సమ్మరైజ్ చేసి స్టూడెంట్స్ కి చెప్పడం జరిగింది. This is a very monumental moment for our college as well as ఇలాంటిది ఒక ఏపీలోనే చాలా తక్కువ, ఎంటైర్ కంట్రీలో చూసుకుంటే కూడా చాలా రేర్ ఈవెంట్. సో ఇలాంటి ఈవెంట్ మేము కండక్ట్ చేసినందుకు, సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇలాంటి ఈవెంట్స్ ఇంజనీరింగ్ కాలేజెస్ చాలా కంపల్సరీ కండక్ట్ చేయాలి, because ఈ జనరేషన్ ఆఫ్ స్టూడెంట్స్ కి అకాడమిక్స్ ఒకటే అయితే సరిపోదు, కంపల్సరీ స్కిల్ డెవలప్మెంట్ ఉండాలి. ఉంటేనే.
వికాస్ ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ పరమేశ్వరరావు మాట్లాడుతున్నాను. నిన్న, ఈ రోజు, అంటే ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో హెచ్ఆర్ కాన్క్లేవ్ జరపడం జరిగిన జరిపాము. ఇందులో ఎనిమిది మంది హెచ్ఆర్ హెచ్ఆర్ టాప్ లీడర్స్ పెద్ద పెద్ద కంపెనీల నుంచి రావడం జరిగింది. వారందరితోటి మా థర్డ్ ఇయర్, ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఇంటరాక్ట్ అవ్వడము, రాబోయే ఇంటర్వ్యూస్ లో ఎలా సక్సెస్ అవ్వాలి, వాటికి ఏ ఏ టెక్నాలజీస్ కావాలి అనేది వీరి ద్వారా తెలుసుకొని ఆ టెక్నాలజీస్ మీద ప్రాక్టీస్ మొదలుపెట్టి ఇంటర్వ్యూలు క్రాక్ చేయాలనే ఉద్దేశంతో ఆ, ఈ కార్యక్రమం, ఈవెంట్ నిర్వహించడం జరిగింది. ఇలాంటి ఈవెంట్ మన ఈ ర- ఈ మూడు జిల్లాల్లో మొట్టమొదటిసారిగా మన వికాస్ ద్వారా చేయడం జరిగింది. హెచ్ఆర్స్ కూడా మాకు ఇంత టైం ఇచ్చి ఇంత చాలా దూరాల నుంచి రావడము, పూణే నుంచి, హైదరాబాద్, బొంబాయి నుంచి రావడము, ఇక్కడ పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడము, వాళ్ళకి మంచి మంచి సలహాలు ఇవ్వడము జరిగింది. ఏ కంపెనీ, అన్ని రకాల కంపెనీలు, I T company, construction company, manufacturing industry, food and agri.
To all, myself Varun Kumar. I am currently studying third year in the Department of Computer Science with a specialization Artificial Intelligence and Machine Learning. Today I am here to share my experience about H R Conclave twenty, uh, May twenty twenty-five, which held which held for two days on at Vikas College of Engineering and Technology. It shares uh, our self-awareness to all the students who are unable to uh, know know, uh, know about hiring process. Uh, I personally interacted with uh, Ganesh sir, who shared their uh, in, uh, who shared their uh, valuable experiences and insights, which helped me to uh, build my uh, key- uh, build my uh, strengths. Uh, uh, ti- from past two years, uh, our college is conducting these type of events. I'm
This event is First Gen Talent H R Conclave twenty twenty-five, which invited eight H Rs across the states. They all interacted with us and given their insights, which are very useful for our career, all not only for us, for the students, graduates, and also for the freshers also. This is the These kind of events are very rare in every colleges, in any colleges, but I am very glad that our college management, Kirti Nar- Chairman Nar- Kirti Narela ma'am, and our Dean sir, and our respected man, every faculty has provided this wonderful opportunity to interact with different eight H Rs and they get clarify our
Hello everyone, my name is Mohan Reddy. I'm a fourth year student pursuing B Tech in Computer Science and Engineering of Artificial Intelligence and Machine Learning at Vikas College of Engineering and Technology. Yesterday and today, our college has conducted a wonderful event of First Gen Talent H R Conclave twenty twenty-five, where eight H Rs are coming from different locations, different sectors at only one place in two days. I think I'm prou- I can proudly say that these kind of events has never been conducted in any college, and this is the first time.
Myself, A. Deepika. Uh, I'm studying currently. I'm studying B Tech final year uh, in Vikas College of Engineering and Technology. I'm very excited to share that uh, in our college, ma- in our college we have H R First Gen H R Conclave twenty twenty-five. We are we have learned many uh, many things as a fresher from uh, eight H R from eight H Rs. Uh, we personally asked them uh, the doubts, we clarified. Uh, they gave the H Rs, they gave us confidence, and as a fresher we have clarified all the doubts. And uh, this is the program, this is the first program in A P ever have done in, in any college. In our college it's done first time. Uh, it's in one platform we ha- we got uh, eight H Rs in one platform. It's not easy, but we gained a lot.
My name is Chetana. I am currently pursuing third year B Tech C S E department at Vikas College of Engineering and Technology. మాకు ఇవాళ కొంతమంది హెచ్ఆర్స్ వచ్చారు. మనకి కాలేజ్ నుంచి హైర్ చేసుకున్నారు వాళ్ళని, అంటే ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. వాళ్ళు రావడం వల్ల మాకు ఇంటర్వ్యూ ప్రాసెసెస్, హైరింగ్ టెక్నిక్స్ ఇవన్నీ కొన్ని టిప్స్ అన్ని ఇచ్చారు. దాని- దానివల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. ఇది ఒక ఇన్ఫర్మేషనే కాకుండా మోటివేషన్ గా కూడా ఉండదు. స్టూడెంట్స్ చాలా మంది దీన్ని చూసి నేర్చుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఎక్కడ కాలేజెస్ లో అంతగా జరగదు, ఎందుకంటే ఇది చాలా అఫీషియల్ గా ఉంటుంది కాబట్టి అన్ని కాలేజెస్ దీన్ని యాక్సెప్ట్ చేయవు చేయాలని. సో మా కాలేజ్ ఇది చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకా ఇలాంటివి జరగాలని మేము ఇంకా కోరుకుంటున్నాం. Thank you.
Swarnandhra రెండు వేల నలభై ఏడు సంకల్పంలో భాగంగా గుడివాడ పురపాలక సంఘ కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథులుగా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, కలెక్టర్ బాలాజీ పాల్గొన్నారు. ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులు మరియు ప్రజలకు వివరించారు. ప్రజలు నిత్యం ఉపయోగించే ప్లాస్టిక్ కవర్లు, అనేక రకాల ప్లాస్టిక్ వస్తువులను చూపిస్తూ వాటి వల్ల కలిగే అనర్థాలను వివరించారు. అవసరాలకు జూట్ సంచులు, స్టీల్, పింగాణి పాత్రలు, పర్యావరణహితమైన వస్తువులనే వినియోగించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, కమిషనర్ తదితరులు.
ఇవన్నీ వాడచ్చా? అవి కూడా వాడకూడదా?
Plastic paper straw as bad.
లేదు, ఇవి ఎక్స్పెరిమెంట్ చేయండి. అయ్యిందా? తిరుపతిలో కూడా లడ్డూతో
పేరు పేరు పేర్లు చెప్పండి. ఓకే, తస్లీం. ఇస్తరాకు ప్లేట్ ప్లాస్టిక్ కాదు కదా, అది ఆకు ప్లేట్ కదా, ప్లాస్టిక్ ప్లేట్. సరే, ఇక్కడ మనకి ఏమవుతుంది ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల అని ఒకసారి చిన్నగా ఆలోచించండి. మీరు చెప్పిన ఈ ప్లాస్టిక్ వల్లే ఒకటి అఫ్రీను మళ్ళీ తస్లీము చెప్పినట్టు ఇప్పుడు మనము నేచర్ లో, ప్రకృతిలో ఏది తీసుకున్నా కూడా అది నేచర్ నుంచే రావాలి, నేచర్కే వెళ్ళిపోవాలి, అదే కరెక్ట్. మీరు ఒక ఆకు తీసుకుంటారు, ఆకుని వాడతాను నేను. ఆకు ఏంటి, చెట్లో ఒక భాగంగా నేచర్ లో వస్తుంది, దాన్ని తీసుకుంటాను, నేను వాడతాను. కొద్ది రోజుల తర్వాత అది బయోడిగ్రేడ్ అంటాం మనం యాక్చువల్లీ. అంటే ఏంటి, చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి భూమిలో కలిసిపోతుంది కదా. మళ్ళీ దాంట్లో ఉన్న సారమంతా ఇంకొక చెట్టుకి వేరుల వేరుల ద్వారా వచ్చి మళ్ళీ ఆకు వస్తుంది. దేవుడు మనకి ఇచ్చిన నేచర్ ఇదే. ఇలా కాకుండా ఇప్పుడు మనం ప్లాస్టిక్ వాడి
బాటిల్స్ పట్టుకుని, గ్లాస్ బాటిల్స్ పట్టుకుని నేను నేను కూడా వాటర్ మంచినీళ్ళు తాగుతూ ఉంటాను. ఇప్పుడు ఇది ఉంది, ఇది చూసారా? ఇదేంటి? ప్లాస్టిక్. పైన ప్లాస్టిక్ కోటింగ్ వేసి ఉంటుంది. అసలే పలచగా ఉండదు. ఏమవుతుంది? పలచగా ఉంటే మనం వేడాన్ని పెడతారు దీంట్లో, అంతేనా? వేడి పెట్టగానే ప్లాస్టిక్ ఏమవుతుంది? ఎక్కడికి వెళ్తున్నది? కడుపులోకి వెళ్తుంది. కడుపులో ఏమవుతుందో తెలియదు, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల కడుపు ఇది జీర్ణం చేసుకోలేదు. అర్థమవుతుందా? అందుకని ఇలాంటివి కాకుండా ఇలాంటివి కాకుండా ఇదేంటి, ఇది ఆకులతో చేసింది, ఆకులతో చేసింది కదా. ఇదేమవుతుంది? ఇక్కడి నుంచి మనకి ఏది కడుపులోకి వెళ్తుంది, వెళ్ళినా కానీ అరిగిపోద్ది. అర్థమవుతుందా మనకి ఇదంతా? అలాగే మనకి అత్యంత ఎక్కువగా కనపడే ఏంటమ్మా ఈ గ్లాసు. ఇది చూసారా? చూసారా ఇవి బాయ్స్? ఇది చూసారా?
ఎక్కడ చూసినా కనబడుతున్నాయి మనకి. రోడ్డు మీద ఎక్కడ చూసినా ఏముంటాయా? అలాగే మనకి మనకి డ్రైనేజీలో మనకి గుర్రా డ్రైనేజీలు ఎందుకు క్లాగ్ అవుతున్నాయో తెలుసా? ఎందుకు క్లాగ్ అవుతున్నాయి డ్రైనేజీలు? ఇవే ఎక్కడ చూసినా చూడండి ఇదంతా. ఇవొకటి ఇవొకటి.
చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవ శాసనసభ్యుల వారికి, అలాగే విశిష్ట అతిథులుగా వచ్చేసిన మన జిల్లా కలెక్టర్ వారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, స్థానిక పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన చిన్నారులకు, పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారములు. మనకు ప్లాస్టిక్ ని మనం ఎన్ని రకాలుగా ఆపుదాం అనుకున్నప్పటికీ కూడా మనం యూసేజ్ లో నుంచి తగ్గించలేకపోతున్నాం. దీనికి ప్రత్యామ్నాయంగా ఏమైతే మనకి మట్టిలో కలిసిపోయేవి కానీ, బయోడిగ్రేడబుల్ కానీ, పాడ తొందరగా భూమిలో ఎగిపోయే ఉపయోగించడానికి ఏవైతే ప్రత్యామ్నాయాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా మీరు చూసిన తర్వాత మీరు మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ చేయాలి, కొంచెం చెప్పాలి వాళ్ళందరికీ కూడా మన ప్లాస్టిక్ ని మనం వాడకుండా ఉండాలి. మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు గుడ్డ సంచులు తీసుకుని వెళ్ళాలి, అట్లాగే జనపనార సంచులు కానీ స్ట్రాలు అవి వాడడానికి లేదు. పెళ్లిల్లో కానీ శుభకార్యంలో కానీ భోజనాలకు పేపర్ ప్లేట్లు ఏమైతే ప్లాస్టిక్ కోటింగ్ ఉంటాయో అటువంటివి వాడకూడదు. విస్తరాకులు కానీ లేదనంటే మోల్డెడ్లో.
జిల్లా గుడివాడ పట్టణంలోని ఇరవై ఏడు నాలుగు ఐదు వార్డులలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రాము నిర్వహించారు. ఈ సందర్భంలో వార్డులలో ఇంటింటికి వెళుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను ఇప్పటికే చాలా అమలు చేశామని, మిగిలిన హామీలను త్వరలోనే అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యలవర్తి శ్రీనివాసరావు, దింట్యాల రాంబాబు, పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
ఎలా ఉందండి బాబు గారి పాలన ఎలా ఉంది చెప్పమ్మా? బాగుందమ్మా.
ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఏమన్నా కానీ రండి, బాగు చేసుకున్న ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరో చేయలేము. ప్రాబ్లమ్స్ వస్తా ఉంటే సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి మనం. Thank thank you అమ్మా. బాగున్నారా? ఎలా ఉందండి బాబు గారి పాలన ఎట్టుంది? సంవత్సరం పెన్షన్ వస్తుందా?
బాగానే ఉంది.
ఎంత వస్తుంది?
ఐదు నాలుగు.
నాలుగు వేలు వస్తుందా? వెయ్యి రూపాయలు బాబు గారు పెంచారు తెలుసు కదా. ఎవరెవరు ఉంటారమ్మా ఇంట్లో?
మేమిద్దరమే ముసలాయన.
మీదిరేనా? వాచ్మెన్ పని చేస్తున్నారు ఇక్కడ. జా కట్టివారా మీది?
థర్టీ వేరు మాది. థర్టీ వేరు థర్టీ వేరు నుంచి వచ్చి ఇక్కడే.
జాగ్రత్త అమ్మా, బాగా చేసుకుని.
ఆధార్ కార్డు ఇమ్మన్నారు, నాది ఇచ్చే ఆధార్ కార్డు. అప్పుడు ఆయన వాళ్ళకి లేవు కదా. అప్పుడు ఆధార్ కార్డు లేవుగా, అప్పుడు నా అమ్మోళ్ళు ఉన్నప్పుడు అది నాది ఇమ్మంటే ఇచ్చా.
నమస్తే అమ్మా, బాగున్నారా? ఇల్లు ఎవరిది? మీదేనా? మీకే మీకు పెన్షన్ పడుతుందా? ఎంత వస్తుందమ్మా?
నాలుగు వేలు.
నాలుగు వేలు వస్తుంది. మూడు వేలేగా?
నాలుగు వేలు.
మూడు వేలే కదమ్మా.
చంద్రబాబు గారు పెంచారని చెప్పాలి నువ్వు.
చంద్రబాబు.
ఆ, చంద్రబాబు నాయుడు గారు పెంచారు వెయ్యి రూపాయలు.
నాలుగు వేలు వేసారా? ఓకే, అది గుర్తుపెట్టుకోండి మీరు. అన్ని పిల్లలకి ఎవరికైనా తల్లికి వందనం వస్తుందా ఇంట్లో?
కానీ ఇద్దరికి రాలేదండి.
నమస్తే అండి సార్. సంవత్సరం పాలన ఎలా ఉంది బాబు గారిది? బాగుందండి. Thank you, thank you అండి. గుర్తుపెట్టుకోండి, అన్ని అన్ని బాగు చేసుకుంటూ వస్తున్నాం, ఒకదాని తర్వాత ఒకటి. సో వ్యవస్థలు అన్ని చెడిపోయినా కానీ మొత్తం మీద లైన్లో పెట్టుకుంటూ వస్తున్నాం. ఇంకా టైం పడుతుంది, మిగతా ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసుకొచ్చేద్దాం.
గుడివాడ పట్టణ పరిధిలో నైట్ శానిటేషన్ డ్రైవ్ ను పురపాలక సంఘ కార్యాలయం నందు నైట్ శానిటేషన్ వాహనాలను ఎమ్మెల్యే రాము జెండా ఊపి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ స్వచ్ఛ గుడివాడ రూపకల్పనలో భాగంగానే నైట్ శానిటేషన్ డ్రైవ్ ప్రారంభించామన్నారు. ప్రధాన రోడ్ల వెంబడి ఈ స్పెషల్ డ్రైవ్ జరుగుతుందన్నారు. రోడ్ల వెంబడి వ్యాపారస్తులు, దుకాణదారులు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కలిగి ఉంటూ శానిటేషన్ డ్రైవ్ విజయవంతానికి సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner S Manohar, Dintyala Rambabu, Syed Jabeen, municipal అధికారులు, శానిటేషన్ ఇన్స్పెక్టర్లు, పురపాలక సంఘ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గుడివాడలో రోజు night time sanitation work start అయింది. ఇప్పుడు ప్రతి కమర్షియల్ ఏరియాస్ అన్నింటిలోనూ ప్రతి షాప్కి వెళ్ళి చెత్త సేకరించడం జరుగుతుంది. ఆరింటికి మొదలెట్టి రాత్రి పదకొండు పదకొండింటి దాకా ప్రతి షాప్ దగ్గర ఉన్న చెత్త కలెక్ట్ చేసుకుంటాం. కలెక్ట్ చేసుకుని దాని తర్వాత ఈవినింగ్ వస్తా వస్తా అదే దారిలో వెనక్కి వెనక్కి వస్తానే క్లియర్ చేసుకుంటూ వస్తాం. రెండు సెపరేట్ గ్రూప్స్ కింద ఫామ్ చేసుకుని మనం ఈ కార్యక్రమం మొదలెట్టాం. సో దీనివల్ల ప్రయోజనం మేజర్గా ఏంటంటే మనకి రాత్రి అంతా కూడా చాలా చండాలంగా ఉంటున్నాయి రోడ్లన్నీ. మళ్ళీ పొద్దున్నే లేసేసరికి కూడా పొద్దున్న ఎంత పొద్దున్నే ఎర్లీగా మొదలెట్టినా కానీ ఫైవ్కి ఫోర్కి ఫైవ్కి మొదలెట్టినా కానీ ఆల్మోస్ట్ జనాలందరికీ వచ్చేటప్పుడు వచ్చేదాకా కూడా ఊడుస్తూనే ఉంటుంది తోటి దుమ్ము ధూళి తోటి రకరకాలుగా ఉంటుంది. సో ముందుగా షాప్ మామూలుగా కమర్షియల్ వాళ్ళందరికీ ఒక చిన్న విన్నపం, మీ ఎస్పెషల్లీ ఫ్రూట్ వెండర్స్, కూరగాయల వెండర్స్కి వీళ్ళకి వీళ్ళకి ప్రత్యేకమైన విన్నపం, ఇమీడియట్గా వాళ్ళు వచ్చినప్పుడు మీరు ట్రాష్ ఏదున్నా కానీ మీ దగ్గర చెత్త ఏదున్నా కానీ వాళ్ళకి అప్పచెప్పండి. మీరు వాళ్ళు వచ్చే టైంకి ప్రతిరోజు ప్రిపేర్ అయి ఉంచండి. మళ్ళీ రాత్రికి మళ్ళీ చెత్త పెరిగిపోవటం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించాం. మీరు ఏ రోజైనా కానీ చెత్త మీ మీకు చెత్త సాయంత్రం కల్లా మీరు ఇచ్చేసి అక్కడ మీకు మిగతా చెత్త ఏమీ లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదన్నా చిన్న చిన్నది మిగిలిపోతే మీ బల్ల దగ్గర ఎక్కడోసారి జాగ్రత్తగా పెట్టుకుని మళ్ళీ పొద్దున్నే వచ్చినప్పుడు ఇచ్చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు అందరూ ఇది క్లియర్గా చూసుకోండి. ఎందుకంటే మనకి ఆరింటి నుంచి నైట్ నైట్ మెయిన్గా శానిటేషన్ ఈ వర్క్ స్టార్ట్ చేస్తున్న ప్రధాన ఉద్దేశం కూడా అదే. గుడివాడ నగరం మొత్తం నైట్ అంతా చెత్త ఎక్కడ పడితే అక్కడ పడి ఆవులు గీవులు తిరుగుతా వాటిని వాటిని చెత్త చెదారం తింటా చాలా దారుణంగా తయారవుతుంది. సో అందుకని ఈ ప్రత్యేకమైన ప్రోగ్రామ్ డిజైన్ చేసాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరందరూ కూడా సహకరించాల్సిందే దీనికి. అండ్ ఆల్సో మీకు మీకు అందరికి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ కింద తీసుకోండి. ఇది ప్రతి షాపు వాళ్ళు ఈ శానిటేషన్ వర్కర్స్ ఎప్పుడైతే వస్తారో వాళ్ళందరికీ వాళ్ళకి వాళ్ళకి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ప్రోగ్రాం పెట్టి ప్రతి మున్సిపాలిటీలోనూ స్వచ్ఛత మీద స్వచ్ఛత పెంపొందించడం కోసం తీసుకున్న చర్యల్లో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు మన పట్టణంలో ఎప్పటికప్పుడు స్వచ్ఛత మీద రెగ్యులర్గా రివ్యూస్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మన పట్టణంలో మొట్టమొదటిసారిగా ఈ నైట్ శానిటేషన్ అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. అంటే నైట్ శానిటేషన్లో భాగంగా ఏదైతే కమర్షియల్ షాప్స్ మెయిన్ రోడ్తో ఉంటాయో వాళ్ళకి మొదటిసారిగా మనము సర్వీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటిదాకా వాళ్ళకి సర్వీస్ గ్యాప్ కూడా ఉంది. దానిలో భాగంగా వాళ్ళకి సాయంత్రం ప్రతిరోజు సాయంత్రమే వారి షాప్స్ నుంచి చెత్త సేకరణతో పాటు ఆ చెత్త సేకరణ పూర్తయిన తర్వాత ప్రధాన రోడ్ల వెంబడి మొత్తం కూడా శానిటేషన్తో మొత్తం అంతా కూడా రోడ్లు పరిశుభ్రంగా చేయడం జరుగుతుంది. దీనికి రెండు బ్యాచ్లుగా పెట్టడం జరిగింది. దీంతో మనకి నైట్ టైమే రోడ్లన్నీ పరిశుభ్రంగా ఉంచడానికి మనకు ఆస్కారం కలుగుతుంది. ఈ దీనివల్ల పట్టణ ముఖ్యంగా షాప్స్ వాళ్ళు మనకి చెత్త ఇవ్వడం ద్వారా పట్టణాన్ని ఇంకా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మనం మీరు తోడ్పాటు కూడా కావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అందరినీ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.